హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకు అయితే రైతుబంధు గురించి అయితే అప్డేట్ అయితే రాని వచ్చింది. సో మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతుబంధు అయితే జమ అయిపోయింది. సో ఇంకా మిగిలిపోయిన ఎవరైతే రైతులు ఉన్నారో 3 నుంచి 4, 4 నుంచి 5, 5 నుండి 10 ఎకరాల వరకు రైతుబంధు ఎప్పుడు పడుతుంది, సో ఇవాళ ఏ జిల్లా వాళ్ళకి రైతుబంధు జమ అవుతుంది, ఇవాళ రైతుబంధు ఎంతమందికి జమ అయింది అని అయితే నేను ఈ వీడియోలో పూర్తి సమాచారం ఇస్తాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అంతే, మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ వాట్సాప్ గ్రూప్లో మరియు మీ తోటి రైతు సోదరులకు అయితే వీడియో షేర్ చేయండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతుబంధు ఎప్పుడు అందుతుందని. సో చూసుకున్నట్లయితే సో ఇప్పటివరకు రాష్ట్రంలో 60 లక్షల మంది పైగా రైతులకు అయితే రైతుబంధు అయితే అందింది. సో ఇంకా మిగిలిపోయిన రైతులు 5 ఎకరాల ఉన్న రైతులకైతే రైతుబంధు అయితే జమ అయితే కాబోతుంది. సో ఇవాళ వచ్చేసి సో ఇవాళ రేపు అంటే రేపు ఆదివారం కనుక ఇవాళ ఎల్లుండి అంటే సోమవారం కలిపి సో 3 నుంచి 4 ఎకరాల వరకు అయితే రైతుబంధు అయితే జమ అయితే కాబోతుంది. సో నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా తెలిపారు. సో ఇవాళ అయితే రైతుబంధు నిధులు అయితే విడుదలవుతాయని. సో ఆల్రెడీ వాళ్ళు చెప్పినట్టుగానే సో రైతుబంధు నిధులు అయితే కేటాయింపులు అయితే జరుగుతున్నాయి. సో రైతులంతా మీరైతే కాస్త వేచి ఉండాలి. సో మీరు చూసుకున్నట్లయితే ఇవాళ అయితే రైతుబంధు అంచనా అయితే వేశారు. సో ఇవాళ అయితే రైతుబంధు అయితే కొంతమందికి అయితే పడ్డాయి, కొన్ని జిల్లాల వారికి అయితే. సో చూసుకోవచ్చు ఇక్కడ. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుబంధు కింద అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు ఇట్లయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఒకసారి అయితే మీరైతే మీ SMS యాప్ అయితే ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకొని మీకు ఈ నోటిఫికేషన్ వచ్చిందో రాలేదో 3 నుంచి 4 ఎకరాల వరకు. సో ఇవాళ అయితే రైతుబంధు అయితే కొంతమందికి అయితే జమ అయింది. కొన్ని కొన్ని ఎకరాలు అంటే ఇప్పుడు 3 నుంచి 3-4 ఎకరాలు ఉన్న వాళ్ళ మధ్యలో, సో 3 ఎకరాల నుంచి 3 ఎకరాలు 20 గుంటలు ఉన్న వాళ్ళకి మాత్రమే సో రైతుబంధు అయితే కొంతమందికి అయితే జమ అయింది ఈరోజు. సో జమ కాని వాళ్ళకైతే తక్కువ ఎటువంటి తొందరపడద్దు. సో మీకైతే ఇంకొక 2 రోజులలో మీకు కూడా జమ అవుతుంది. అంటే రేపు ఆదివారం కాబట్టి సో ఎల్లుండి అవుట్ అయ్యింది మీకైతే జమ అయితే కాబోతుంది, రేపు ఎల్లుండి కాకుండా. సో మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. ఇంకా సో 4-5 ఎకరాల వాళ్ళకి తర్వాత అవుట్ అయ్యింది ఇంకా ఇంకో 2 రోజులు. సో ఇలా ఈ 4-5 రోజులు 5 ఎకరాల వరకు అయితే కంప్లీట్గా జమ చేస్తామని తెలిపారు. సో 5 నుండి 10 ఎకరాల వరకు అయితే ఈ నెల చివరిలోగా అయితే రైతుబంధు అయితే జమ చేస్తామని అయితే ఆల్రెడీ తెలిపారు. సో ఫిబ్రవరిలోగా రైతుబంధు పూర్తి. రైతుబంధు కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు అయితే త్వరలోనే ఓట్లు లభించనుంది. సో చెప్పినట్టుగానే 7,000 కోట్లు ఆల్రెడీ 4,000 కోట్లు అయితే జమ అయితే అయిపోయాయి. సో 7,000 కోట్లు మంజూరు చేసి ఇంకా 4,000 కోట్లు జమ అయినాయి. ఇంకా 3,000 కోట్లు అయితే నిధులు అయితే విడుదలవుతున్నాయి, కానీ జమ అయితే కాలేదు. సో వీళ్ళకైతే ఆర్థిక శాఖ మంత్రి అయితే ఆదేశాలు కూడా జారీ చేశారు జమ చేయమని. సో జమ అయితే కాబోతున్నాయి. సో రైతులంతా కాస్త వెయిట్ చేయగలరు. సో మీ అందరికీ రైతుబంధు అయితే జమ అయితే కాబోతుంది. సో ఇంకా ఎవరైతే రైతులు మన ఛానల్ చూస్తున్నారో మీరైతే ఈ వీడియో కింద అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి. సో నేనైతే మీకు రైతుబంధు వచ్చిందో రాలేదో అయితే చెప్తాను. సో మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో ఒకసారి అయితే కామెంట్ చేయడం ద్వారా సో ఈ మిగతా వాళ్ళు తెలుసుకుంటారు. అంతే నేను కూడా చూస్తాను మీకు రైతుబంధు పడిందో పడలేదో అని. అంతే మీ బ్యాంక్ ఖాతా రన్నింగ్లో ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో చాలా మందికి అయితే నోటిఫికేషన్ వస్తలేదు మరియు అకౌంట్లో డబ్బులు అయితే పడతలేవంట. మీరైతే మీ బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.